Hi, good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈ నెల 6వ తేదీన రెండు తెలుగు రాష్ట్రాలు అంటే telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు గురు శిష్యులైన చంద్రబాబు నాయుడు, revanth రెడ్డి ఇద్దరు కలవబోతున్నట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్లో ఈ భేటీ జరగనుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు revanth రెడ్డికి ఒక లేఖ కూడా రాశారట. రాష్ట్ర విభజన జరిగిన ఇప్పటికి 5 ఏళ్ళు అయిపోతుంది. అయితే విభజన చట్టంలో భాగంగా అనేక సమస్యలు ఇంకా పరిష్కారానికి నోచుకోలేదని, వాటికి పరిష్కారం కనుగొనేందుకు ఈ నెల 6వ తేదీన సాయంత్రం హైదరాబాద్లో సమావేశం అవుదామని లేఖలో పేర్కొన్నారట. ముఖ్యమైన సమస్యలను పరిష్కరించుకునేందుకు వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఈ దిశగా అడుగులు వేద్దామని వాళ్ళు అనుకుంటున్నారట. రెండు రాష్ట్రాల ఉమ్మడి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఇద్దరం కలిసి కూర్చుని కొన్ని సమస్యలకు పరిష్కారాన్ని చర్చిద్దామని కోరారు ఆయన తన ఈ లెటర్లో. ఈ చర్చలు సత్ఫలితాలు ఇస్తాయని చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు. రెండు రాష్ట్రాల సమగ్రాభివృద్ధి దిశగా రెండు రాష్ట్రాల మధ్య పరస్పర సహకారం అవసరమని, అందువల్ల సమావేశమై చర్చిద్దామని చంద్రబాబు లేఖలో కోరినట్టుగా తెలుస్తోంది. బహుశా ఈ నెల 6వ తేదీ సాయంత్రం హైదరాబాద్లో ఇద్దరు ముఖ్యమంత్రులు భేటీ అయ్యే అవకాశం ఉంది. సో ఆల్ the best ఇద్దరికి, చంద్రబాబు నాయుడు అండ్ revanth రెడ్డి ఇద్దరు కలిసి కూర్చొని రెండు రాష్ట్రాలు బాగుపడడానికి ఏదైనా మంచి ఏదైనా ప్లాన్స్ వేస్తే బాగుంటుంది. సో అలా కాకుండా ఏదో ఇద్దరు కలిసి అటు telangana లోను ఇటు ఆంధ్రాలోను ఎలాంటి కక్షపూరిత చర్యలు అలాంటి తీసుకోకుండా రెండు రాష్ట్రాల అభివృద్ధికి పాటుపడితే బాగుంటుంది అన్నది అందరి అభిప్రాయం. So thank you so much.